హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు వచ్చేసి విడండి, మా ఆయన ఫ్రెండు, నాకైతే అన్నయ్య అవుతారు. అన్నయ్యకైతే పెళ్ళి అవుతుంది. మా ఆయన అయితే లేరు కాబట్టి నేనైతే పెళ్ళికైతే మార్నింగ్ నుంచి అయితే వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. గుడిలో పెళ్ళి కదా, అందుకోసమని పీన్ మోడల్ అయితే ముగ్గు అయితే ఇక్కడ వేస్తున్నారు. పీన్ ఇంటి దగ్గర వేయలేదు, వేయలేదు కాదా అని ముగ్గు అయితే ఇలాగ వేస్తున్నారు. ఇంటికాడ అయితే ముగ్గేసిన తర్వాత ఇదొకటండి, పోరాడైతే ముడ్డానికైతే అందరం అయితే వెళ్ళాము. మార్నింగ్ 8 o'clockకి పోరాడు ముడిచేసి ఇప్పుడు గుడిలో పెళ్ళి కదా, 12 గంటల 12:15కి ఇలాగా నగ్నము అయితే గుడిలోకి బయలుదేరడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఇలాగ ఈ కార్యక్రమం అయితే చేస్తున్నారంట. పంతులు బావకి పూజారికి అందరూ తెచ్చారు. తెచ్చి వీళ్ళందరూ అయితే వచ్చారు. వాళ్ళు గారోలు వాళ్ళకు బంధువులు అందరూ అయితే వచ్చారంట. అన్నయ్య అయితే చాలా మంచివాడు, చాలా హెల్ప్ చేస్తాడు కూడా. నేను వచ్చాను కానీ చూస్తున్నాను, వాళ్ళ తమ్ముడు కానీ అన్నయ్య కానీ చాలా హెల్ప్ చేస్తారు. చాలా దుక్కులు తిరిగారు, కానీ అమ్మాయి అయితే బాగా సెట్ అయింది, మంచిదాయి, మంచి అమ్మాయి, పర్వాలేదు అన్ని పరంగా కూడా. ఆడపిల్ల అయితే ఆరతి అయితే ఇస్తుంది. మా సైడు ఆడపిల్ల ఇవ్వాలి ఆరతి, అందువల్లనే ఆడపిల్ల అయితే ఆరతి ఇస్తుంది. వీడియో మొత్తం చూడండి, పెళ్ళి ఎలా జరిగింది ఏంటని మీకైతే అర్థమవుతుంది. ఇక్కడైతే కాలుగలు అయితే తీస్తున్నారు. గుడి దగ్గరకు వచ్చాము. వచ్చేసిన తర్వాత ఇక్కడ కాలుగలు అయితే తీస్తున్నారు. ఎంట్రన్స్లోనే వీడియో తీయాలనుకున్నాను కానీ మర్చిపోనాను, ఎందుకంటే వెళ్ళడమే గావర గావర అయింది. దాంట్లో కూడా టైం అయిపోయింది. టైం అయిపోయిందని తొందర తొందరగా అయితే ఈ కార్యక్రమం అంతా అయితే చేస్తున్నారు. ఇంటికాడైతే ఏదో చేసుకుంటాం యాగలేసి గుడిలోను కదా, అందుకోసమని కొంచెం లేట్ అయింది. ఇక్కడైతే చూడండి, కొండలతోనైతే నీరు పట్టుకుని వెళ్తారు. దీనికైతే తొగరు నీళ్ళు అంటాం మేమైతే. ఈ నీళ్ళు పట్టుకుని వెళ్ళి అక్కడ పెట్టేసి ఆ తొగరు నీళ్ళు అయితే పోసిన తర్వాత మేకప్ అయిపోయినారు రెడీగా. అంతే పీన్ మీద కూడా అలాగే వెళ్ళిపోతారు. ఇప్పుడు వచ్చి పట్టణాలు అయితే దంచుతున్నారు. కొంచెం దాని మీద దాంగర్లోనే ఇలాగైతే దంచుతారు. క్లియర్గా అయితే కనిపించట్లేదు, ఎందుకంటే మన టైం వల్ల సెట్ అవ్వట్లేదు అనమాట. ఇదొకటి మండపం దగ్గరికి అయితే వస్తారు. పెళ్ళికూతురు పెళ్ళికొడుకు అయితే కూర్చొని పెట్టేశారు. అన్నీ కూడా తొందర తొందరగా అయిపోయినవి. మరి ఇంటికాడ నుంచి వెళ్ళడమే కొంచెం లేట్ అయిపోయింది. ఇక్కడైతే జీలకర్ర బెల్లం పెట్టేశాడు. అమ్మాయి అయితే ఈ వైపు అయితే అయిపోయింది ఇప్పుడుతోని. ఓకేనండి, ఒకే రోజు పెళ్ళయింది, కానీ అన్నీ కూడా ఒకరోజు పెళ్ళవడం వల్ల కొంచెం వేగంగా అయిపోయింది అనమాట. భోజనాలు కానీ పెళ్ళి కానీ అన్నీ కూడా. మా ఊర్లో ఏంటంటే మా సైడు 3-4 రోజులు అయితే పెళ్ళి అయితే అవుతుంది. కానీ ఈ అన్నయ్యకైతే ఒకే రోజు పెళ్ళి అయిపోయింది. ఆడ అదృష్టం అనుకోవాలా. చూడండి, ఇక్కడైతే తాడు కడుతున్నాడు. చాలామంది వచ్చారు. చాలా మంచిది. ఇప్పుడు కూడా నాతో మాట్లాడు, వచ్చిన ఇంట్లో నుంచి బయటకు వస్తాడు, సిగ్గుతో వెళ్ళిపోతుంటాడు. ఆడికి అంత సిగ్గు అనమాట. ఓకేనండి, మీకు నచ్చితే లైక్స్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. ఇప్పటివరకు సపోర్ట్ చేశారు, ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మరి కొద్ది రోజులు అయితే అవుతుంది కానీ కాకపోతే నాకు ఈ టైమింగ్ అయితే అవ్వలేదు ఇంకా. ఓకేనండి, ఈ వీడియోతో నేనే టైమింగ్ అయినట్లు చూడండి. చూడండి, తాడు కట్టేటప్పుడు ఎలా ముడేయాలా ఏంటని పంతులు బాబు అన్నీ అయితే వాడు చెప్తున్నారు. వాడైతే అన్ని ఆలకిస్తాను. చెప్పేలోనే ఒక 10 నిమిషాలు, ఒక 15 నిమిషాలు అయితే అయిపోయింది అనమాట. అన్ని చెప్పారు, ఇలా ముడేయాలి, ఎలా పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి అని. ఇప్పుడైతే ముడేసిన తర్వాత ఆడికి కూడా డౌట్ వచ్చింది, ఏంటి ఎలాగా ఏంటని. అయితే ఆ డౌట్ కూడా ఇప్పుడు అడుగుతాడు చూడండి. క్లిక్ చేయకుండా చూస్తున్నాను అలాగా. ఇప్పుడు ముడులు అయితే వేస్తాడు, ఆడు రెండేసాడా, ఒకటేసాడా, మూడేసాడా అనేది తెలియదంట. అది వేసేసిన తర్వాత అయితే పంతులు బాబు వచ్చేసి అడిగాడు. ఇప్పుడు కూడా నేను అడగాలనుకుంటున్నాను, ఇదొకటి చూడండి. ఇప్పుడు అడుగుతున్నాడు ఏంటి సంగతి అని. అది కూడా నాకు అర్థం కాలేదు. ముళ్ళు ఎన్ని ముళ్ళు వేసాడో, ఎలా తిప్పి వేయాలని అడుగుతున్నాడు.
ఏమి ఎక్కువ పెళ్ళికి వెళ్ళాడా, చూడలేదా, చూసాడా, అదైతే నాకు అర్థం కావట్లేదు. అట్లాడా వాళ్ళు అమ్మగారు కూడా అడుగుతున్నారనమాట. వాళ్ళ అమ్మ అంటే డాడీ లేకపోయి వాళ్ళ అత్తగారు అయితే కంకణాలు కట్టుకున్నారు. వాళ్ళ అత్తయ్య అంటే మామయ్య భార్య. అతను వాళ్ళకి చూసేది వాళ్ళేని, అందుగురించి అడుగుతారు. ఇప్పుడైతే పెళ్లి కూతురు ఆడిస్తుంది పెళ్లి మీద. ఎవరికైనా ఆడపిల్లకి పుస్తు పడిందంటే లోకము మరి అమ్మ నాన్నకి వదిలేసి భర్త.